కేంద్ర ప్రభుత్వం నుంచి పన్ను షేర్ ఫార్టీ టూ పర్సెంట్ ఉంటుంది కదా, అది రావడంలో చాలా తగ్గించారు సెంట్రల్ గవర్నమెంట్ అను ఆంధ్రజ్యోతి ఒక ఆర్టికల్ రాసింది ఈరోజు. అంటే బీహార్కి పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చి ఆంధ్రప్రదేశ్కి మాత్రం ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు ఈ ఇయర్కి. అంటే పదివేల కోట్లు తక్కువ ఇచ్చారు. మనకి రీజన్ ఏంటంటే చంద్రబాబు గారు ఆయన చూపించే జిఎస్డిపి గణాంకాలు కానీ, తలసరి ఆదాయం కానీ ఇవన్నీ చాలా ఎక్కువ చేసి చూపిస్తుంటారు. అందువల్ల మనకి రావాల్సిన వాటా షేర్ కూడా కేంద్రం నుంచి తక్కువ వస్తుంది అన్నట్టు ఆంధ్రజ్యోతి వాళ్ళు చెప్తారు. ఆంధ్రజ్యోతి వాళ్ళు చెప్తే ఇంక మనం తిరగలేదు కదా, వాళ్ళే విమర్శించే స్థాయికి వెళ్ళారంటే అర్థం చేసుకోండి పరిస్థితి. దానికి ఇంక ఆంధ్రజ్యోతి వాళ్ళు చెప్పే ఇంకో రీజన్ ఏంటంటే ఇలా చూపించడానికి కూడా కారణం ఏంటంటే ముందంటే ఓన్లీ సంక్షేమం చేయాల్సి వచ్చేది, అప్పులు తీసుకొచ్చి ఇచ్చేసేటోళ్ళు. ఇప్పుడు చంద్రబాబు గారు అభివృద్ధి చేసే ప్రాసెస్లో ఈ గణాంకాలని, ఈ స్టాటిస్టిక్స్ని ఎక్కువ చేసి చూపించడం వల్ల బాగానే ఉంది కదా అని సెంటర్ నుంచి వచ్చే గ్రాంట్స్ కూడా సెంటర్ ఇవ్వట్లేదు, అలా అని ఇన్వెస్ట్మెంట్లు కూడా సరిగ్గా రావట్లేదు. సో ఈ ఫ్రస్ట్రేషన్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉంది అని ఆంధ్రజ్యోతిని చెప్తా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. లాస్ట్ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్లు ఎంతో అప్పు చేశారు. Okay, Chandrababu sir government already రెండు లక్షలు చేంజ్ చేశారు. Almost eighty percent of the అప్పు ఆల్రెడీ కవర్ చేశారు. సో పరిస్థితి చాలా అందంగా ఉందన్నట్టు. సో శ్రీలంక కాదు, కొలంబియా ఏదో చెప్పారు కదా ఏదో అవుతుందని, ఇప్పుడు కొత్త కంట్రీ ఏదో ఎత్తుక్కోవాలి.